హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా కొన్ని లక్షల మంది టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ లేదు నీట్ లేదు రకరకాల ఎంసెట్ లాంటి రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని పార్టిసిపేట్ చేయడం, రెగ్యులర్కి సంబంధించినటువంటి వృత్తి విద్యా కోర్సుల్ని పార్టిసిపేట్ చేయటం లేదు రకరకాల ఎగ్జామ్స్ని పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతాం. ఈ మధ్యకాలంలో ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పుని పాట్నా హైకోర్టు ఇవ్వటం అనేది జరిగింది. ఏంటి అదంటే, ఒక బీహార్కి సంబంధించినటువంటి ఒక సెకండరీ ఎడ్యుకేషన్ చదువుతున్నటువంటి ఒక వ్యక్తి, అంటే ఒక స్టూడెంట్ సెకండరీ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఒక ఎగ్జామ్ని పార్టిసిపేట్ చేయటం అనేది జరిగింది. అతను పాస్ అయ్యింది, మంచి మార్కులు వచ్చినాయి. అయినా అతన్ని సెకండరీ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి బోర్డు వాళ్ళు ఏం చేశారంటే ఫెయిల్ చేయడం అనేది జరిగింది. అరే నేను ఫెయిల్ కావటం ఏంది, మంచి ఎగ్జామ్స్ రాసిన మంచి మార్కులు రావాలి, అయితే నన్ను కావాలని ఫెయిల్ చేసి వీళ్ళు పేపర్లు దిద్దినటువంటి అధికారులు, సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి బోర్డు తప్పులు చేసిందని చెప్పేసి రీవాల్యుయేషన్ కోసం పెట్టడం అనేది జరిగింది. అతను రీవాల్యుయేషన్లో ఫెయిల్ కాలేదు, పాస్ అని చెప్పేసి మార్కులు వచ్చేసింది. దాంతో ఏంటంటే నన్ను మానసికంగా శారీరకంగా వీళ్ళు వేధించారు. నిర్లక్ష్యంగా సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ అథారిటీస్ వీళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అతను ఒక ఒక రిట్ పిటిషన్ వేయటం అనేది జరిగింది. దాన్ని పరిశీలించినటువంటి పాట్నా హైకోర్టు మరి విద్యార్థిని పాస్ అయినా కూడా తప్పినట్టుగా, అంటే ఫెయిల్ అయినట్టుగా చూపినందుకు గాను అతని సంబంధిత సెకండరీ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ ఎవరైతే ఉందో వాళ్ళ అధికారులకు రెండు లక్షల రూపాయల నష్ట పరిహారం కట్టాలని చెప్పేసి బీహార్ స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డుకు, ఎగ్జామినేషన్ బోర్డుకు పాట్నా హైకోర్టు మరి ఒక డైరెక్షన్ ఇవ్వటం అనేది జరిగింది. ఎందుకు ఇదంతా జరుగుతూ ఉంది? ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలలో కూడా ఈ రకంగా చాలా మంది విద్యార్థులు కష్టపడి చాలా రిస్క్ తీసుకొని తమ యొక్క ఫ్యూచర్ కోసం కష్టపడి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఈ ఎగ్జామ్స్ మరి నిర్లక్ష్యంగా వ్యవహరించి ఎగ్జామినేషన్ అధికారులు మరి దాన్ని పేపర్ దిద్దుతున్నటువంటి అధికారులు ఫెయిల్ చేయటం, దాంతో ఏంటంటే కొంతమంది మానసికంగా ఇబ్బందులు పడుతూ ఆత్మహత్యలకు పాల్పడేటువంటి అనేక వేల మంది ఫెయిల్ అయిన ఫెయిల్ అయినందుకు ఫీల్ అయి షై ఫీల్ అయి ఆత్మహత్యలకు పాల్పడేటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకనే ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా ఎగ్జామినేషన్ దిద్దుతున్నటువంటి ఎగ్జామ్స్ మరి వాల్యుయేషన్ చేస్తున్నటువంటి అధికారులు, ఎగ్జామినేషన్ సెంటర్స్ చాలా జాగ్రత్తగా విద్యార్థుల యొక్క ఎగ్జామినేషన్ పేపర్లను దిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఒక వ్యక్తుల యొక్క విద్యార్థుల యొక్క లైఫ్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వాళ్ళు కూడా మరి నష్టపరిహారం కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఇదొక ఈ పాట్నా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనేటటువంటిది ఒక మంచి చెంపపెట్లాగుంది. ఎగ్జామినర్స్ అందరికి కూడా భయం ఉండేటటువంటి పద్ధతులలో, ఎగ్జామినేషన్ సెంటర్స్ కి అందరికి కూడా భయం ఉండేటటువంటి పద్ధతులలో ఈ యొక్క తీర్పు ఉన్నది అనేటటువంటిది మనం చూడాలి. డెబ్బై ఏడు మార్కులు సంస్కృతంలో వస్తే పరీక్ష తప్పినట్టు మరి ప్రకటించినటువంటి బోర్డు. అందుకనే మరి అధికారులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, ఇది ఎవరికైనా ఈ రకమైనటువంటి ఇబ్బందులు జరిగినప్పుడు జరిగిన వాళ్ళు మరి నష్టపరిహారం కోసం మరి ఒక న్యాయవాదిని పెట్టుకొని మీరు నష్టపరిహారం వేసుకోవచ్చు. ఆ రకంగా అవకాశం ఉంది. మీ నోటీసులో మీకు ఒక అవగాహన కోసం ఈ నోటీసులు పెడతారు. Thank you.